హాయ్ అండి, welcome back to Mudireddy Sari's Kitchen. మైమరిపించే మటన్ కీమా తినాలనిపిస్తే ఈ వీడియో చూసి నేర్చుకుని ట్రై చేసేయండి. కొత్తగా చేసే వాళ్ళు కూడా టెన్షన్ లేకుండా ఈజీగా ఒకే ఒక బౌల్లో చేసేయచ్చు. దీనికి కావాల్సినవి హాఫ్ కేజీ కైమా, 4 ఉల్లిపాయలు, 4 టమోటాలు. వీటన్నిటిని కట్ చేసి రెడీగా ఉంచుకొని ఒక కుక్కర్ తీసుకొని ఈ కైమాను శుభ్రంగా కడుక్కొని నెక్స్ట్ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమోటాలు, పసుపు ఒక హాఫ్ స్పూను, కారపొడి ఒక 2 స్పూన్లు, నెక్స్ట్ ధనియాల పొడి ఒక స్పూను, కొంచెం కల్లుప్పు. నెక్స్ట్ కర్రీ రెడీ అయిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం తగినన్ని నీళ్ళు, ఒక హాఫ్ గ్లాస్ అనుకోండి, ఆ వాటర్ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా దంచుకోండి. దంచుకొని వేసినప్పుడే ఆ ఫ్లేవర్ ఫ్రెష్గా ఉంటే ఇంకా టేస్ట్గా కీమా అనేది రెడీ అవుతుంది మనకు. ఇలా బాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మనం ఈ కుక్కర్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో పాటు కలిపేసేయండి. ఈ మాత్రం పడుతుంది, ఇంకా వేరే కొబ్బరి అవేవి వేయట్లేదు. ఇప్పుడు కుక్కర్ లిడ్ తీసుకొని క్లోజ్ చేసేసి దానికి విజిల్ పెట్టేసి ఒక 7-8 విజిల్స్ వరకు రానిచ్చుకోండి. కీమా బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం కుక్కర్ ప్రెషర్ అంతా వెళ్ళిన తర్వాత కుక్కర్ మూతను తీసుకుంటే ఈ విధంగా మనకు కైమా అనేది బాయిల్ అయిపోయి రెడీ అవుతుంది. కొద్దిగా వాటర్ ఉంటాయి. నెక్స్ట్ ఈ కుక్కర్ని అలాగే స్టవ్ మీద పెట్టి ఈ వాటర్ కొంచెం ఇంకిపోయేలాగా పెట్టాలన్నమాట. ఈలోపు ఇంకొక కడాయి అంట కదా తిరగమాత వేసుకునేది, అందులో ఒక 2-3 గరిటెల ఆయిల్ వేసుకుని చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, కొంచెం ఒక 2-3 స్పూన్ల సోంపు వేసుకొని బాగా తిరగమాత పెట్టుకొని ఈ బాయిల్ అవుతున్న కుక్కర్లో వేసేసేయండి. దీంతో పాటు ఈ తిరగమాత అంతా దీనికి ఖైమాకి బాగా పట్టాలన్నమాట. ఆయిల్ ఇంకా ఎక్స్ట్రాగా ఏం వేయము, ఒక 3 గంటల వరకు ఆయిల్ పడుతుంది. ఇంతే, ఒకే గిన్నెలోనే నేను ఎక్కువ భాగం కర్రీస్ చేసేస్తానన్నమాట. చూడండి, ఈ కైమా అయ్యేలోపు రైస్ ఒక పక్క, రసం ఒక పక్క రెడీ చేసేసాను. ఫాస్ట్గా వంట అయిపోవాలంటే ఇలా 4 బర్నర్ స్టవ్ ఉంటే మనం ఈజీగా చేసుకోవచ్చు. చాలా ఆడవాళ్ళకు తొందరగా కిచెన్ పని అయిపోయి హాల్లోకి వచ్చేయచ్చు. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం హైలో పెట్టి బాయిల్ చేయాలి. బట్ అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ మిరియాల పొడి ముందుగా ఉంటే తీసుకోండి, లేదా దంచుకోండి. ఈ మిరియాల పొడి ఈ బాయిల్ అయ్యే దాంట్లో ఒక 1 స్పూన్ are 1.5 spoon వరకు పడుతుంది. ఈ మిరియాల పొడి వేసి కూడా మనం సిమ్లో పెట్టి, ఇప్పటి వరకు మనం హైలో పెట్టుకున్నాం కదా, మిరియాల పొడి వేసిన తర్వాత సిమ్లో పెట్టుకోండి. కొద్దిగా వాటర్ ఉండేటట్టు పెట్టుకుంటే రైస్లోకి కలుపుకోవడానికి బాగుంటుంది. ఇంకొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ఇంకా చిక్కగా చేస్తే మనకు ఇంకా ఫ్రై లాగా వస్తుంది. ఈ తర్వాత లాస్ట్లో కొత్తిమీరను కూడా వేసేసుకుంటే స్ప్రింకిల్ చేసుకుని మనకు వేడివేడిగా గుమగుమలాడుతూ కైమా అనేది రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకే కాకుండా చపాతీ అయినా, పూరి అయినా, రోటీ అయినా దేనిలోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే మన ముదిరెడ్డి సారీస్ కిచెన్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఈ మటన్ కీమా ఎవరికైతే ఇష్టమో వాళ్ళకి షేర్ చేసేసేయండి. మన ఛానల్లో మ్యాజిక్స్ బాల్స్గా చెప్పుకునే కీమా బాల్స్ కూడా చేసి పెట్టున్నాను. చూసి నేర్చుకుని అవి కూడా ఒకసారి ట్రై చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.